ఆ జయరాం గురువు గారు దగ్గర దగ్గరగా 1.5 లక్షల మంది హనుమంతుడు మాలేస్తారు హైదరాబాద్. ఆయన అంటే మాకు ఎంత ప్రాణము. మా మధ్య కులాలు ఒకటే మాది, భగవంతుడు ఏదైతే కులం మాది అదే కులం. వారికి నేనంటే ఎంతో ప్రాణం. నన్ను చూడంగానే వెంటనే ఇట్లా గట్టిగా పట్టేసుకుని ఆయన బాధపడుతూ ఉంటాడు. ఎంత ప్రచారం చేస్తున్నారో హిందూ ధర్మం బాగుండాలని తండాలలో ఇతర మతస్థుల్ని రానివ్వకుండా ఆయన కృషి చేస్తున్నాడమ్మా. అలాంటి వాళ్ళు ఈ సభకు వచ్చారు, అందుకు నేను వచ్చాను. అంతేకాకుండా మా అమ్మాయి ఇక్కడ వచ్చింది, యమునా పాఠక్ మా అమ్మాయి. ముస్లిమ్స్ ఏరియాలో దేవాలయాల మీద చెత్త వేసి, దేవుడిని కప్పేసి, దేవుడి స్థలాన్నంతా కూడా గోడలు కట్టి కుచించుకుపోయేట్టుగా చేస్తే దాన్ని వెలికి తీసి నన్ను పిలిపించి గురుగారు ఇక్కడ ప్రతిష్ఠ చేయండి. ఇక్కడ ఈ సభలో ఉన్నటువంటి వాడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శక్తితో ఉండేటువంటి వాడు. ఇందాక మొట్టమొదటి రఘోత్తమ గురూజీ గారు మాట్లాడారు. ఆయన వేదన ఏమిటి ఇలా అయిపోతుంది ఈ దేశం అనేటువంటి పరిస్థితి. ఇక మా శ్రీశైలం స్వామీజీ వారు ఉన్నారు. ఇలా ఆయన ఎంతో మందిని ఈ ధర్మం నుంచి బయటకు వెళ్ళిపోకుండా కాపాడుతున్నారు. ఇలాంటి వాళ్ళు ఈ ధర్మ సంబంధమైన బోర్డు ఏర్పడాలంటే మీరు మేము బంధువులము, హిందువులము, దైవ బంధువులము, మాకు కులాలతో సంబంధం లేదు. కాబట్టి అలాంటి ధర్మ పరిరక్షణ నిమిత్తంగా ఈ రోజున ఇక్కడ చలో అచ్చంపేట అంటే ఏదో రాజకీయ మీటింగ్ కాదు. మీ పిల్లలకు నేర్పండి, మీ పిల్లల చేత ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టుగా అందరి చేత చేయించండి. ఇందాక ఇక్కడ చక్కగా పురుషోత్త పారాయణం జరుగుతుంటే ఒక్కసారి నిశ్శబ్దం అయిపోయింది. ఎక్కడ
కమిటీ ఆధ్వర్యంలో
ఆధ్వర్యంలో
అచ్చంపేటలో జరుగుతున్న
అచ్చంపేటలో జరుగుతున్న
రౌండ్ టేబుల్ సమావేశం సాక్షిగా
రౌండ్ టేబుల్ సమావేశం
నేను సనాతన ధర్మాన్ని ఆచరించే వ్యక్తిగా ఒక నిర్ణయాన్ని తీసుకోవడానికి సంకల్పించాను. ధర్మాన్ని ఆచరించే క్రమంలో సనాతన ధర్మం కోసం పనిచేస్తున్న వ్యక్తిని కానీ సంస్థని కానీ బహిరంగంగా విమర్శించబోనని, మన ధర్మాన్ని కించపరుస్తూ విమర్శించే వ్యక్తులను అడ్డుకుంటానని, అది సాధ్యం కాకపోతే వారికి వీలైనంత దూరంగా ఉంటానని,
దూరంగా
ఇక నుండి ఎలాంటి లావాదేవీలు అయినా హిందువులతోనే చేస్తానని, ముఖ్యంగా నిత్యావసర వస్తువులు, ఆహార పదార్థాలు, పూలు, పండ్లు, కొబ్బరికాయ లాంటి వాటిని హిందువుల దగ్గరే కొంటానని,
హిందువుల దగ్గరే ఉంటానని,
దేవాలయాలను మరియు వాటి భూమి పరిరక్షణలో నేను భాగస్వామిని అవుతానని, సనాతన బోధను సాధించేంత వరకు విశ్రమించనని, గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అనే నినాదంతో నా ప్రాణం ఉన్నంత వరకు
సాధించేంత వరకు విశ్రమించ గడప లోపల హిందువులు కులోల అంతవరకు.
సనాతన ధర్మంలో ఉంటూ నేను హిందువుగానే పుట్టాను, హిందువుగానే మరణిస్తాను అని సగర్వంగా చెప్పుకుంటానని నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. సనాతన ధర్మకి, సనాతన ధర్మకి, సనాతన ధర్మకి. ఓం నమః శివాయ.
వింటున్నాడు. ఎవరైతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు రేపటి నుంచి ధర్మ ప్రచారానికి సంసిద్ధులు కారో మీకు ప్రమాదం వస్తుంది, మీ దగ్గర భగవంతుడు ఉండడు. కాబట్టి దయచేసి ప్రియాత్మమైనటువంటి భగవత్ స్వరూపులైనటువంటి మీ అందరికీ కూడా మేము కోరుకునేది ఒకటే, మన ధర్మాన్ని ఆచరించండి, మన దేవాలయాలు మనం రక్షించుకోవాలి, ముఖ్యంగా మన స్త్రీలను మనం రక్షించుకోవాలి. కట్టు బొట్టు జుట్టు ఈ మూడు రక్షణగా మనకు ఉంటేనే మన శరీరంలో సర్వదేవతా స్వరూపిణి. ఆవిడ పేరే భువనేశ్వరి. అమ్మవారు జడ వేసుకున్నది, మనం కూడా జడ వేసుకోవాలి. మగవాళ్ళకు కూడా పిలక ఉండాలి, శిఖ నఖశిఖ. కాబట్టి ఆ శిఖతోనే మనకి పూర్వం నుంచి శక్తి లోపలికి వెళుతూ ఉంటుంది. అలాంటి శక్తివంతమైన జాతి మన హైందవ జాతి. నిన్నగాక మొన్న పార్లమెంటులో ఒక ఎంపీ గారు ఒక ఫోటో చూపించి, ఈయన గారు ఆయుధాలు పట్టుకున్నాడు, ఈయన హిందూ దేవుడు, చంపే దేవుడు అని అన్నాడు. ఎంత ధైర్యంగా మాట్లాడాడు. ఆయుధం ఎందుకు పట్టుకున్నాడు? నీలాంటి దుర్మార్గుని పార్లమెంట్లో రానివ్వకుండా చేయడానికి ఆయుధం అందుకు పట్టుకున్నాడు మా దేవుడు. మా దేవుడు ఆయుధాలు పట్టుకుంటాడు, అన్నీ పట్టుకుంటాడు ధర్మ రక్షణ కోసం. ఈ యొక్క అలయన్స్ కమిటీ ద్వారా మేము ఒకటే చెప్తున్నాం, దానికి వారికి మేము అనేక అమ్మవారి ఆశీస్సులు అందిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మీరందరికీ కూడా, ఎందుకంటే నా తర్వాత ఇంకా చాలా మంది మాట్లాడారు, అందరికీ కూడా ఆకలి వేస్తున్నట్టున్నాయి.
ఇదంతా ఇలా చేసాను.
ఇప్పుడు ఆకలి వేస్తే అన్నం పెడతారు, మరి పాట పెట్టండి, ఎంత ఎగురుతారు. స్వామీజీ మీటింగ్ అంటే ఇలా కూర్చుంటారు, గుర్తుపెట్టుకోండి. ఆ అంటే అమ్మ కడుపును పుట్టావు, ఆ అంటే ఆవు పాలు తాగావు, ఈ అంటే నీ ఇంట్లో, ఈ అంటే ఈశ్వరుడికి అభిషేకం చెయ్యి, ఐ అంటే ఐశ్వర్యం వస్తుంది. మనం ఏం చేస్తాం దాన్ని? ఆ అంటే ఏదో పొరపాటు, నేను చెప్పక్కర్లా, మన పిల్లల్ని అలా పెంచుతున్నాం, అందుకని అవే లక్షణాలు వస్తాయి.
పురం పెద్ద
యదా యదా హి ధర్మస్య, నువ్వు ఎట్లా ఉంటే అలా వస్తాయి.
1వ తారీఖు సభ ఉంది కదా, అది 1వ తారీఖు సభ పల్నాడులో.
కానీ దయచేసి అమ్మలు మీరు సర్వదేవతా శక్తి మీ దగ్గరే ఉన్నది, మాతృదేవతలు మీరందరూ కూడా అమ్మ.
నాకైతే మా గురుగారి జయంతి
మిమ్మల్ని నేను అమ్మ అని పిలవడానికి మీరు నన్ను కనెక్టర్లా,
ప్రోటోకాల్ ప్రకారంగా, డీజీపీ ప్రోటోకాల్ ప్రకారంగా తెలంగాణ నుంచి తీసుకొని పోతున్నారు నన్ను.
ఆ స్వరూపమే అమ్మ. అలాంటి అమ్మలు సంస్కారయుత పిల్లల్ని అభివృద్ధి చేసి భారతీయ పరిరక్షణ, ఈ భారతదేశ రక్షణలో మీ వంశం, మీ గోత్రం, మీ కులం అభివృద్ధి చెందాలి.
ఓ 8 9 కాన్వాయిలు అంట. అయితే నేను కొంచెం మనం లేట్ కమ్మర్స్ కదా, మొదటి రోజు రానని చెప్పిన నేను.
దానికి ఈ సనాతన ధర్మ బోధ ప్రధాన
ఎన్ని రోజుల ప్రోగ్రామ్ అది?
అండ్
కాబట్టి నేను నా వాణికి విరామం ఇస్తూ
One day.
31st రోజు రమ్మన్నారు.
ఇంతసేపు మిమ్మల్ని తిట్టాను, పొగిడాను, నాకు తెలియదు. కాబట్టి తిడితే అవన్నీ నాకు ఇచ్చేయండి, మరి మీరు పాపంతో ఇంటికి వెళ్ళండి. మిమ్మల్ని ఆశీర్వచనం చేస్తే ఈ ఆశీస్సులు రేపు మీకు వచ్చే కోడలు కడుపులో ఉండే శిశువులు దాకా తీసుకెళ్ళండి. కాబట్టి ఇలాంటి ఆశీస్సులు మీ వంశము, మీ కులము, ఈ అచ్చంపేట మళ్ళీ మరో భారీ సభతో ఇక్కడ సనాతన ధర్మ పరిరక్షణ వేదిక కావాలని చెప్పి నేను మీ అందరికీ.
అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందిస్తూ ఇంకా బలమైన సభ ఇక్కడ ఏర్పాటు చేయాలని కోరుకుంటూ చంద్రారెడ్డి గారికి, నా తోటి స్వామీజీ గారికి, ఇక్కడ వచ్చిన మీ అందరికీ లోపల ఉండే ఆ పరదేవతకు అనేక నమస్సులు తెలియజేస్తూ వందే
మాతరం.
ఇందాకే చెప్పారు, మూడు ఉన్నవాళ్ళు బాగా చెప్పాలి. మీకు చెప్పాలి మూడింటి. వందే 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 భారత్ మాతా కీ!
మాతరం. మాతరం. మాతరం.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్! గోవిందా! పాండవ రక్షణ గోవిందా! హర మహాదేవ శంభో శంభో!
देश की रक्षा कौन करेगा? देश की रक्षा कौन करेगा? कौन करेगा?
हम करेगा, हम करेगा।
అందరూ కూడా.